అల్లం పచ్చడి పెట్టడానికి ఏమీ హైరానా అక్కర్లేదండి. అర కేజీ అల్లానికి ఇన్ని గ్రాములు బెల్లం, ఇన్ని గ్రాములు చింతపండు ఇలాంటివి ఏమీ అక్కర్లేకుండా ఎంతో సింపుల్గా గిన్నె కొలతలతో అల్లం పచ్చడి చాలా ఈజీగా పెట్టచ్చండి. శుభ్రంగా కడిగి పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ఒక కప్పు అయితే అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి, అరకప్పు చింతపండు సరిపోతుందండి. ఇది మన ఇంట్లో ఉన్న గిన్నెలతోటే మనం కొలుచుకోవచ్చు. ప్రత్యేకంగా వీటికి మెజర్మెంట్స్ ఏమీ అక్కర్లేదు. 6 నెలల నిలవ ఉండే పచ్చడిని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూకుళ్ళో కొద్దిగా ఆయిల్ వేసి దోరగా అల్లం ముక్కలను వేయించుకుని మిక్సీలో వేసేటప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండులో కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఒకసారి వేడి చేసి చల్లారిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసేస్తే మెత్తగా జ్యూస్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ని మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో వేసి కలిపితే అందులో ఉన్నటువంటి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం పక్కన పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం ముద్దని అందులో వేసి ఒకసారి కలిపేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. మూకుడులో బెల్లం పొడి వేసి కొద్దిగా వాటర్ వేసి నేను చూపిస్తున్న విధంగా పాకాన్ని రాణించుకోవాలండి. ఒక పళ్ళెంలోకి నీళ్లు తీసుకుని మరుగుతున్న పాకాన్ని అందులో వేసి మనం వేలుతో తిప్పితే ఉండలాగా రావాలి. అది గట్టిగా ఉండకూడదు, వాటర్లో కరగకూడదు. అలా ప్రిపేర్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని అందులో వేసి కలిపేయటం అంతేనండి. గిన్నె కొలతలతో 6 నెలలు నిల్వ ఉండే అల్లం పచ్చడి ప్రిపేర్ అయిపోతుంది.